వెంకటేశ్వర వ్రతకల్పము ఐదవ అధ్యాయం శ్రీ అత్రి భూలోక వైకుంఠమే తిరుమల తిరుపతి తిరుమలతో సమానమైన పవిత్ర ప్రదేశము గాని శ్రీ వెంకటేశ్వరునితో సమానమైన దైవం గాని ఇంతకు ముందు లేడని ఇక ముందు ఉండబోడని పురాణాలు ఘోషిస్తున్నాయి శ్రీనివాసునిగా వెలిసిన శ్రీమన్నారాయణునికి తన భక్తులంటే అలవి ప్రేమ ఎవరైతే తన మీద పూర్తిభారం వేసి నిత్యం తననే స్మరిస్తూ సత్ప్రవర్తన కలిగి జీవిస్తారో వారి యోగక్షేమాలు తానే వహిస్తాడు అంతటి దివ్యదేవుని ప్రసన్నం చేసుకొనటానికి అత్యంత సులభతరమైన మార్గము ఈ శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము ఈ అద్భుత వ్రతకల్పములోని ఐదవ అధ్యాయాన్ని మహాతపస్సంపన్నులైన శ్రీ అత్రి మహర్షుల వారు ఇలా అనుగ్రహించారు నాయనలారా శ్రీనివాసుని ప్రియభక్తులారా కలియుగవాసులైన మీ అదృష్టం చెప్పనలవి కానిది కృత త్రేత ద్వాపర యుగాలలో ఎంతో కఠోర నియమనిష్టలతో ఆరాధిస్తే గాని ప్రసన్నం కాని శ్రీ మన్నారాయణుడు కలియుగములో కేవలం నామస్మరణంతోనే మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు ఆర్తితో పిలిచిన వారి చెంత తక్షణం ఉంటాడు అంతటి కరుణామూర్తి శ్రీనివాసుడు తిరుమల క్షేత్రం అంతా సాలగ్రామే ఆ కొండపై మీరు వేసే ప్రతి అడుగు ఎన్నో జన్మల పుణ్యఫలం పూర్వకాలంలో కౌమార దేశంలో మిత్రుడు అనే చాకలి ఉండేవాడు అతడు తన కులవృత్తిని నిర్వర్తిస్తూ వీలున్నంతలో దాన ధర్మాలు గావిస్తూ ధర్మపరంగా జీవిస్తూ ఉండేవాడు కానీ అతడి దిగులంతా అతనికిన్న అవిటితనమే కాలు అవిటికి కావడం చేత ఉతికిన బట్టలను మూటలు కట్టి ఇంటింటికి తిరిగి ఇవ్వడం చాలా కష్టంగా ఉండేది దానికి తోడు గంపెడి సంసారం కష్టపడకపోతే పూట గడవదు ఎల్లప్పుడూ ఆ శ్రీనివాసునే ప్రార్థిస్తూ ఉండేవాడు ఏదో ఒక రోజున ఆ స్వామి తనను కరుణిస్తాడన్న నమ్మకంతో జీవనం సాగిస్తున్నాడు భక్తజనసులగుడైన శ్రీమన్నారాయణుడు ఇదంతా గమనిస్తూనే ఉన్నారు ఎవ్వరికైనా వారి పూర్వజన్మ కర్మ నివృత్తి అయ్యే సమయానికి శ్రీనివాసుడే ఏదో రూపంలో వచ్చి తన భక్తులను తప్పక ఆదుకుంటాడు ఒకరోజు సాయంకాలమునాడు రోజులాగే మిత్రుడు చాకిరేవు నుండి బట్టల మూటతో పట్టణానికి రోజుతూ రొప్పుతూ తిరిగి వస్తున్నాడు ఇంతలో మార్గమధ్యంలో వాడికి ఒక ముసలి బ్రాహ్మణుడు కారసెళ్ళాడు సహజంగా భక్తి శ్రద్ధలు కలవాడవడం చేత మిత్రుడు భుజం మీద మూటలు క్రింద పెట్టి ఆ బ్రాహ్మణునికి నమస్కరించాడు అంతటా ఆ విప్రోత్తముడు నాయన ఈ అవిటి కాలితో ఎంతో బాధపడుతున్నావు నీ బాధ చూడడానికే కష్టంగా ఉంది నువ్వెంత కష్టపడుతున్నావో కదా అని అన్నాడు అప్పుడు మిత్రుడు స్వామి మీరెవరు మహానుభావుల్లాగా ఉన్నారు గంపిడి సంసార భారం చేత నాకు ఈ పని తప్పటం లేదు ఈ అవిటితనం పోయే మార్గము ఏదైనా సెలవేయవలసింది అని విన్నవించుకున్నాడు అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు నాయనా తప్పక చెబుతాను సావధానంగా విను మీ అవటితనం పోవడమే కాకుండా మీకు అష్టైశ్వర్యాలు కలిగే వ్రతం ఒకటి చెబుతాను వ్రతం ఆచరించిన మరుక్షణమే నీకు వెయ్యి వరహాలు లభిస్తాయి అయితే ఒక షరతు అందులో సగం నాకు సమర్పించాలి రేపు మళ్ళీ ఇదే సమయానికి ఇక్కడికి వస్తాను అని చెప్పాడు అప్పుడు మిత్రుడు స్వామి ఇంతకు మించిన మహాభాగ్యం ఏముంటుంది ఆ ఏదో ఈ రోజే ఆచరిస్తాను సెలవియండి అని ప్రార్థించగా ఆ బ్రాహ్మణుడు శ్రీ వెంకటేశ్వర వ్రత కల్పాన్ని వివరంగా చెప్పాడు మిత్రుడు రెట్టించిన ఉత్సాహంతో ఇంటికి వచ్చి ఈ విషయమంతా భార్యకు చెప్పి ఇరుగు వారిని ఆహ్వానించి శ్రీ వెంకటేశ్వర వ్రతాన్ని ఆచరించి తీర్థప్రసాదాలు తాను స్వీకరించి వచ్చిన వారందరికీ పంచాడు ఇంతలో ఇంటి బయట ఏదో కోలాహలం వినపడింది మిత్రుడి కుమారుడు బయట నుంచి ఇంట్లోకి పరుగుపరుగున వచ్చి అయ్యా రాజభటులు నీకోసం వచ్చారు రాజుగారు నీకు కానుకలు పంపించారట అన్నాడు ఇంతలో రాజుభటులు వచ్చి మిత్రుడిని రాజుగారి ఆస్థానంలో చాకలిగా నియమించారని వెయ్యి వరహాలు బహుమానంగా పంపారని చెప్పి మిత్రుడి చేతిలో వెయ్యి వరహాల మూట పెట్టారు ఒక వారం లోపల వచ్చి రాజుగారి కొలువులో చేరవలసిందని చెప్పారు మిత్రుడి ఆనందానికి అవధులు లేవు వారం దాకా ఎందుకు రేపే వెళ్ళాలి అని మూటా ముళ్ళే సర్దుకుని మరుసటి రోజు తెల్లవారుజాముని ప్రయాణం అయ్యాడు ఈ ఆనందంలో ఆ ముసలి బ్రాహ్మడి సంగతే మర్చిపోయాడు దారి మధ్యలో గుర్తుకురాగా ఒక నెల తర్వాత కలవ వచ్చిలేమనుకున్నాడు వెళ్ళి రాజాస్థానంలో చేరాడు రోజులు నెలలు గడుస్తున్నాయి ఆ ఇచ్చిన మాట పూర్తిగా మర్చిపోయాడు అంతే బ్రాహ్మణ రూపంలో వచ్చిన స్వామివారికి కోపం వచ్చింది మానవ మానవనైజం అంతేనని అనుకున్నారు శ్రీస్వామివారు తన మహత్యము తెలియజెప్పాలని నిర్ణయించుకున్నాడు అంతే ఆ మన్నాడే రాజాస్థానంలోని రాణిగారి నగలు మాయమయ్యాయి ఆ అభాండము మిత్రుడి మీద పడింది మిత్రుడికి కఠిన కారాగార శిక్ష పడింది రాజభటులు మిత్రుడిని పలు విధాలా శిక్షించారు ఎందుకు ఇలా జరిగింది ఎందుకీ అభాండము తన మీద పడింది అని తలుస్తున్న మిత్రుడికి ఆ రాత్రి స్వామివారు కలలో కనపడి వృద్ధ బ్రాహ్మడి రూపంలో వచ్చినది తానేనని తనకిచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం చేతనే ఇలా జరిగిందని చెప్పారు అప్పుడు మిత్రుడు స్వామి నేను మిక్కే పాపాత్ముడిని ఎంతటి అపరాధం చేశాను దయచేసి నన్ను కరుణించండి ఇక మీదట తప్పక ప్రతీ నెల మీ వ్రతం ఆచరిస్తాను నా సంపాదనలో సగభాగం ప్రతీ నెల జీవితాంతం సమసే సమర్పిస్తాను అని చెంపలు వేసుకుని స్వామివారిని స్వామివారు అందుకు సంతోషించి మిత్రుడిని అనుగ్రహించారు శ్రీవారి అనుగ్రహం చేత రాణి నగలు వేరే ప్రదేశంలో మరుదినముని దొరికినవి మిత్రుడు దొంగిలించలేదని రాజు గ్రహించడం జరిగింది మిత్రుడిని కారాగారం నుంచి వదిలివేశారు అప్పటి నుంచి మిత్రుడు స్వామివారికి ఇచ్చిన మాట ప్రకారం ప్రతీ నెల వెంకటేశ్వర వ్రతం ఆచరిస్తూ తన సంపాదనలో సగభాగం స్వామివారికే సమర్పిస్తూ కలకాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందాడు అని అత్రి మహర్షుల వారు సెలవిచ్చారు గోవిందా గోవిందా